నమస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు చకచకా జరిగిపోతున్నాయి నామినేటెడ్ల పదవుల కేటాయింపులు కూడా జరుగుతున్నాయి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలకు ఇద్దరిని ఎన్నుకోబడ్డారు ముందుగా అద్దంకి దయాకర్ పేరు వచ్చిన ఆయనని పక్కనబెట్టి మహేష్ కుమార్ గౌడ్తో పాటుగా బల్ముర్రి వెంకట్ని ఇద్దరిని ఎంపిక చేశారు వీరిద్దరి ఎంపిక పట్ల చాలా బీసీ సంఘాలు కూడా స్పందించాయి నామినేటెడ్ పదవులు ఇచ్చే విషయంలో బీసీలకు స్థానం ఎక్కడంటూ ప్రశ్నిస్తున్న నేపథ్యంలో మరోపక్క గవర్నర్ కోట కింద మరో ఇద్దరికి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని ముఖ్యమంత్రి నిర్ణయించుకుని ఆ ఫైల్ని పంపించారు గవర్నర్ అప్రూవ్ చేశారు కానీ కోదండరామ్ విషయంలో మీద ఇద్దరి నామినేటెడ్ పదవుల విషయంలో హైకోర్టు వారి ప్రమాణ స్వీకారానికి బ్రేక్ వేసినట్లుగా కనిపిస్తుంది వాస్తవానికి వారు ప్రమాణ స్వీకారం చేయడానికి శాసన మండలికి వెళ్లారు కానీ అక్కడ చైర్మన్ అందుబాటులో లేకపోవడంతో వెనుతిరిగి రావాల్సి వచ్చింది ఒకవేళ అదే సమయానికి వారు ప్రమాణ స్వీకారం చేసి ఉన్నట్టయితే హైకోర్టులో వారికి చుక్కేదురయ్యే అవకాశం లేకపోయేది కానీ ఇదంతా ఒక పకడ్బందీగా ప్రణాళిక ప్రకారమే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారు చేస్తున్నారనేటువంటి విమర్శల నేపథ్యంలో హైకోర్టులో గవర్నర్ కోట ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడిన వార్తను మనం చూస్తుంటే ఫిబ్రవరి ఎనిమిది వరకు నియామక ప్రక్రియ యథాతథ స్థితి కొనసాగించాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది పిటిషన్ పెండింగ్లో ఉన్న ముందుకు వెళ్లడంపై ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసిందంటూ ఈ వార్త గవర్నర్ కోట కింద ఎమ్మెల్సీలుగా నియమితులైన ఆచార్య కోదండరామ్ అమీర్ అలీ ఖాన్ల ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడింది ఎమ్మెల్సీల నియామక ప్రక్రియపై ఫిబ్రవరి ఎనిమిదో తేదీ వరకు యథాతథ స్థితిని కొనసాగించాలంటూ హైకోర్టు మంగళవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది ఎమ్మెల్సీల నియామకానికి సంబంధించిన పిటిషన్ పెండింగ్లో ఉండగా నియామక ప్రక్రియపై ముందుకెళ్లడంపై అసంతృప్తి వ్యక్తం చేసింది గవర్నర్ కోట కింద ఎమ్మెల్సీలుగా గత ప్రభుత్వం దాసోజు శ్రవణ్ కుమార్ కుర్రా సత్యనారాయణల పేర్లను ప్రతిపాదించింది వీరిలో శ్రవణ్ కుమార్ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి అని సత్యనారాయణ ఓ కార్మిక సంఘానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారని పేర్కొంటూ వారి పేర్లను గవర్నర్ తమిళసై తిరస్కరించారు తర్వాత వీరిద్దరి పేర్లను ఈ ప్రభుత్వం పంపించింది వారిద్దరికీ గవర్నర్ ఆమోదం తెలిపారు వారిని ప్రమాణ స్వీకారం కూడా చేసే సమయంలో అడ్డుపడినటువంటి వార్తను మనం చూస్తాం దీని మీద చాలామంది ఉద్యమకారులు కావచ్చు మిగతా పార్టీ కొంతమంది ఎవరైతే కోదండరామ్కి సపోర్ట్గా ఉన్నవారు కానీ చాలా తీవ్రంగానే స్పందిస్తున్నారు బిఆర్ఎస్ పార్టీ కావాలని ఇవన్నీ చేస్తున్నట్టుగా వారు చెప్తున్నారు అయితే ఈ విషయంలో రాజయ్య యాదవ్ మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు ఆయన ఏమంటారు ఒకసారి మాట్లాడదాం ఆయనతో పాటుగా నమస్తే అండి రాజన్న నమస్తే అదే కోదండరామ్ గారికి ఇది బ్రేక్ పడింది అనే వార్త ఉంది హైకోర్టు బ్రేక్ వేసిందని ఈ విషయంలో మీరు ఏ విధంగా స్పందిస్తారు రాజన్న ఇప్పుడు కేసీఆర్ కు కానీ తెలంగాణ మూమెంట్ లో ఒక ప్రముఖ పాత్ర వహించి జేసీ కన్వీనర్ గా ఉండి కేసీఆర్ పాల్గొనని సమావేశాలు కూడా ఆయన సకల జన సమ్మెలా మనం బోలే మిలియన్ మార్చ్ మార్చ్ మిలియన్ మార్చి మనం బోలే కేసీఆర్ ఆడ కనిపించలే ఇజ్జత్ హరీష్ రావు ఆఖరికి ఏదో పడవేసుకొని తిరిగిండా మిలియన్ మార్చి తర్వాతనే దానికి ఒక క్లారిటీ వచ్చింది తెలంగాణ ఉద్యమానికి వంట వార్పు మిలియన్ మార్చే కదిలిచ్చింది అవునవును అప్పుడు జేసి పిలుపునివ్వటంలో కీలక పాత్ర అయితే ఇప్పుడు రోజులు బస్సులు బంద్ అయితయా ఆఫీసులు బంద్ అయితాయా నువ్వు నీ పిలుపుకి ఎవడన్నా స్పందించిండా దాన్ని ఓన్ చేసుకుని నువ్వు ముఖ్యమంత్రి అయినావు తప్ప కోదండ పంపితేవా నువ్వు అప్పుడు నీకు ఎవడు తినిపాయ చెప్పాయని పంపిన రాజసాభకు నీతో పాటు జైలు పంపుతాను కదా రాజయాదవ్ నువ్వు ఎందుకు పంపలే పంపకుండా పంపపోతు కోదండరామ్ ఏం చేసిందని పంపలే మొదటి నుంచి పొరపాట్లే చేస్తాడా పొరపాట్లకు ఇప్పుడు అనుభవిస్తాడు ఓకే ఇప్పుడు అంటే ఈ కోదండరామ్ విషయాన్ని కోర్టు బ్రేక్ వేసింది కదా ఆయన కూడా ఒక రాజకీయ అంటే మీన్స్ అక్కడేమి కామెంట్ చేయలేదు కానీ మా ఎనిమిదో తారీఖు వరకు వెయిట్ చేయండి అప్పటి వరకు ప్రమాణ స్వీకారం ఆపే చేయాలని కోర్టు చెప్పింది మరి బీఆర్ఎస్ నాయకులు కూడా చాలా మంది స్పందిస్తున్నారు దాసో శ్రావణ్ రాజకీయ నాయకుడు అయినప్పుడు కోదండరామ్ కూడా ఒక పార్టీ అధ్యక్షుడు కదా అని అడుగుతున్నారు కేటీఆర్ లాంటి వాళ్ళు వీళ్ళు వీళ్ళు కోర్టుకు పోకుండా వీళ్ళు కోర్టుకు పోనప్పుడు ఏమో మనం ఉద్యమకారుని మనం గౌరవించలేదు మంచోషడో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి ఏదో దగ్గరికి తీసుకుంటాడు ఎందుకంటే తెలంగాణకు చాంపియన్ కావాలనేమో ఆయన ఆలోచన ఎవరిది రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఓకే ఓకే అంటే ఇచ్చింది సోనియా గాంధీ తెచ్చింది మేము అనే క్రమం చెప్పేటందుకు ఆయన తిప్పల పడతాడు నానా తిప్పల పడతాడు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అది విషయం తెలుసు అదే అదే ఇచ్చింది అయినా కూడా మొదటిసారి అయితే తీసుకొచ్చిన వాళ్ళకి పట్టం కట్టిరు కేసీఆర్కి అయితే ఇప్పుడు ఒక ఒక విషయంలో ఇప్పుడు రామ్ గారు గతంలో కూడా పోటీ చేసిండు ఎమ్మెల్సీగా పోటీ చేసిండు అది చాలా హోరాహోరగా జరిగిన పోటీలో పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచిండు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ నామినేటెడ్ అంటే వాస్తవానికి టిఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా కోదండరామ్ విషయంలో రాజకీయ పార్టీ నేతగానే చూస్తున్నారు అనుకోవాలి ఎట్లా అనుకోవాలి ఆయన్ని ఉద్యమ నాయకుడిగా గుర్తించకపోవడానికి కారణాలు ఏమున్నాయని అనుకోవాలి రాజాదవ్ గారు ఇప్పుడు కేసీఆర్ ఉద్యమ నాయకుల్ని ఒక్కొక్కరిని పక్కకు తప్పించే ప్రయత్నమే కదా అందులో ఏం అయితే కార్లు పెట్టుకుని వస్తే బస్సులు పెట్టుకుని వస్తే కిరాయిలు నీ దగ్గర లేకపోతే కిరాయిలుగా ఇచ్చినోడు ఈటలు రాయందరు డబ్బులు పెట్టినోడు ఈటలు రాయందరు కోదండ జేఏసీ కన్వీనర్ గా ఉద్యమాన్ని సావకుండా నడిపించిన కోదండరాము నీకు నీకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు దళితుని ముఖ్యమంత్రి చేస్తానంట నువ్వు ఆయన కూర్చుంటుంది అయితే తెలంగాణ ఉద్యమంలో ఎవడైతే కీలక పాత్ర వహించడో వాళ్ళందరూ తప్పు తెలంగాణ ఉద్యమంలో సంబంధం లేని వ్యక్తులకు పదవులు కట్టబెట్టి ఇప్పుడు కూడా నువ్వు ఊకుంటే నోటానాన్ని నీ దాసోసరెవరు నువ్వు చెప్తినోడు ఈనోడా ఇంకో సత్యనారాయణ ఈనోడోడా వాళ్ళు కోర్టుకు పోతేనే కదా ఇది అంత అయింది అవును వాళ్ళు కోర్టుకు ఎందుకు పోయినట్టు నువ్వు ఇయ్యకపోతు ఇంకోటి ఓర్వకపోతున్నా ఓరవట్లేదు అంటారా నువ్వు ఇయ్యకపోతు ఇంకోటి దగ్గరదిస్తే ఓర్వపోతు ఏ నాశన కాలం ఇది ఆ కుటుంబానికి వచ్చిన నాశన కాలం ఇది అంటున్నారా మొత్తం యావత్ కుటుంబానికి కాలం వచ్చింది కాక వచ్చింది కవితలండి కవిత ఈ మన కేటీఆర్ అంటే ఎక్కడ ఎక్కడుండే కేటీఆర్ అంటే తోడు అమెరికాలో నౌకర్ చేసుకుంటుండే బతుకు తెలుగు తెలంగాణ ఉద్యమానికి వాళ్ళకి వాళ్ళకేం సంబంధం ఇవాళ తెలంగాణకి ఛాంపియన్ గతగా మాట్లాడతాడు అవమానమైన అహంకారం పోతలేదు అంటే అంటే రాజయ్య గారు వీళ్ళు ఉద్యమ సమయంలో వచ్చిన్నారు అసలు అసలు లేని వాళ్ళు ఉన్నారు కదా వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళు ఉండి కూడా మంత్రి పదవులు అనుభవించిన ఉన్నారు ఇంకా ఇంకా దారుణమైన విషయాలు ఉన్నాయి కదా ఇంకా ఇజ్జత తక్కువ ముచ్చట అది ఇంకా చెప్తే ఇజ్జత తక్కువ ముచ్చట ఈయన మాతో అనేది నేను మీ యాబ్ ఇవి నాకే వెళ్ళరా రాయనా మేము సాయంకాలం కూర్చుండేది కదా అయితే అయితే ఈ ఈ ఈ సబ్జెక్ట్ని కంక్లూడ్ చేద్దాం మీరు పిల్లల పేర్లు ప్రస్తావించారు కాబట్టి ఇంకో సబ్జెక్ట్ కూడా అడుగుతాం మిమ్మల్ని అయితే ఇప్పుడు ఏం ఏం చేయాలంటారు కేటీఆర్ గారు మిగతా వారంతా ఈ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కోదండరామ్ గారికి అవకాశం ఇవ్వడానికి వీళ్ళు కేసును విత్డ్రా చేసుకోమంటారా ఏమని మీరు సలహా ఇస్తున్నారు మీరు చాలా సంవత్సరాలు చాలా సంవత్సరాలు కేసీఆర్ గారితో ఉన్నారు మీరు ఖచ్చితంగా అవకాశం అవకాశం ఇయ్యో ఇంకోలే అడ్డం దరిద్ర బుద్ధి ఎన్నడు చూస్తుందా మీకు అంటే రాజకీయ కోణంలోనే చూస్తున్నారేమో మరి వారు రాజకీయ కోణంలో చూస్తే వాళ్ళు రాజకీయంగా ఆగమై ఉన్నారు ఇప్పుడు ఇంకేమన్నా రేవుకోరు అనుకుంటా ఓకే ఇట్లాంటివన్నీ చేస్తే కొంచెం ప్రజలు సానుకూలంగా రైట్ రైట్ అయితే ఇప్పుడు చెప్పారా మీకు చెప్పండి తలకాయ కట్ అవుతుంది తలకాయ కట్ అయినాక ఇది అస్థిపంచడం నడుతుంది ఎరికైనా తలకాయ కట్ అయినాక కూడా నడుతుంది పార్లమెంట్ ఎన్నికల తలకాయ కట్ అయినటువంటి టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల అయినాక అడ్డం పడుతుంది వెనకట పాము అయితే నోట్లే ఇది కైన్ పెట్టి కాల్చేది ఇది రాగి పైసా రాగి పైసా పెట్టి కాల పెట్టేది ఓకే వీళ్ళ దాన సంస్కరణకు రాగి పైసా కూడా పెట్టరు చాలా తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు రాజా యాదవ్ తీవ్రంగా కాదండి తెలిసినోడు కూడా తీవ్రంగా మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతాడు అవును తెలిసినోడు ఆయన తోటి ఉద్యమకారుణ్ణి ఆయనతో పాటు సహచరుణ్ణి ఆయన ముఖ్యమంత్రి అయినాడు ఆయన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ని మెదక్ జిల్లా ఇన్చార్జ్ గా ఎనిమిది సంవత్సరాలు పనిచేసిన వాడిని ఒక పదివేల ఒక వెయ్యి బహిరంగ సభలలో మాట్లాడినోడ్ని చిన్న ఈ పెద్ద కలిపితే ఐదు లీటర్ల డీజిల్ కేసీఆర్ గాని హరీష్ రావు గాంధీ ఎవరిని కూడా పోసుకుని వీడు మాట్లాడబోదే ఎవడు మాట్లాడతాడు ఈ భూమి మీద అంటే ఆయన దండోడైతే నేను మొండు కదా అందులో అందులో నో డౌట్ మీరు మొండోళ్ళు అనే విషయంలో ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా ఇంకా మొండిగా ఉండి కొట్లాడుతూ వస్తున్నారు నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎనభై ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పుట్టినోడిని నేను గోడల మీద నాడు పోస్టర్లు అతికిచ్చినోడిని నేను కాబట్టి నేను కూడా నిజం చెప్పకపోతే నేను కూడా మాట్లాడకపోతే ఇవ్వలు మాట్లాడతారండి ఇవ్వలు మాట్లాడతారు చెప్పండి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఓకే